ఓం నమ shivayanamahaom. వృషభ రాశి నూతన సంవత్సర రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వీళ్ళకి ఎలా ఉన్నాయో మనము ఈ రాశి వారి గురించి తెలుసుకున్నాం. వృషభ రాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాశి ఫలాలు మధ్యస్థంగా ఉన్నాయని, ఈ జాతకుల కెరీరు, ఆరోగ్యం, ఆదాయం ఈ సంవత్సరంలో ఎలా ఉండబోతోందో ఇక్కడ మనం తెలుసుకున్నాం. వృషభ రాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాశి ఫలాలు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఒత్తిళ్ళు అధికముగా ఉండేటటువంటి సంవత్సరమని, మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటటువంటి సంవత్సరమని తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దశమ స్థానములో శని ఉన్నందున వృషభ రాశి ఉద్యోగస్తులకు అనుకూల ఫలితములు ఇస్తాయి. ఏప్రిల్ వరకు గురుడు వ్యయస్థానంలో సంచరించడం వల్ల ఖర్చుల ప్రభావం అధికంగా ఉంటాయి. మే నుండి జన్మగురుని ప్రభావం చేత వృషభ రాశి వారికి పనుల యందు ఒత్తిళ్ళు, మానసిక వేదనలు, సమస్యలు, ఆరోగ్య సమస్యలు వంటివి ఇబ్బంది పెట్టేటటువంటి స్థితి గోచరిస్తూ ఉంది. వృషభ రాశి ఉద్యోగులకు ఉద్యోగపరంగా ఈ సంవత్సరం కలిసి వచ్చినప్పటికీ ఉద్యోగంలో పని ఒత్తిళ్ళు ఇబ్బందికి గురి చేస్తాయి. వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మధ్యస్థ ఫలితాలను కలుగజేస్తాయి. రైతాంగం, సినీ రంగాల వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కలిసి వస్తుంది. విద్యార్థులకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మధ్యస్థ ఫలితాలు కనిపిస్తున్నాయి. స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంత వేధించేటట్టు ఉన్నాయి. వృషభ రాశి రెండు వేల ఇరవై నాలుగు ప్రేమ జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడు మనము తెలుసుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో వృషభ రాశి వారికి ప్రేమ జీవితం అంత అనుకూలంగా లేదు. చికాకులు, వాదనలు కలుగుతాయి. ఖర్చులు పెరుగుతాయి. ప్రేమపరమైనటువంటి విషయాల్లో అనుకున్న విధంగా సాగేటటువంటి స్థితి గోచారించటం లేదు. వాదనలకు దూరంగా ఉండాలని సూచన. ప్రతి విషయాల్ని హృదయంలోకి తీసుకోకూడదని సూచిస్తున్నాము. ప్రతి ఒత్తిళ్ళు కుటుంబ ఒత్తిళ్ల వల్లే ప్రేమ జీవితం మీద ప్రభావం కలిగించును. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మకూడదు. వృషభ రాశి వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆర్థిక విషయాలు గురించి తెలుసుకున్నాం.
ఆర్థిక పరమంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వృషభ రాశి వారికి కొంత ఇబ్బందులతో కూడుకున్నటువంటి సమయం. ఈ సంవత్సరం ఖర్చులు అధికముగా పెరుగుతాయి. ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. వ్యాపారులను ధనపరమైన సమస్యలు ఏర్పడును. రావలసిన సమయానికి రాలేకపోవడం సంభవిస్తుంది. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత అప్పులు చేయడం వల్ల ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. ఆర్థిక పరంగా మధ్యస్థ ఫలితాలు కలిగించేటటువంటి సంవత్సరం అని తెలుస్తోంది. వృషభ రాశి వారి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కెరీర్ ఎలా ఉండబోతుంది? వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దశమ స్థానంలో శని అనుకూలత వలన కెరీర్ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. జన్మగురుని ప్రభావం చేత ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్ళు ఇబ్బంది పెడతాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వృషభ రాశికి కెరీర్ పరంగా కొంత అనుకూలత ఉన్నప్పటికీ పని ఒత్తిళ్ళు, రాజకీయ ఒత్తిళ్ళు కొంత ఇబ్బంది పెడతాయి. వృషభ రాశి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వాళ్ళ ఆరోగ్యం గురించి తెలుసుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలలు వ్యయస్థానములో గురుడు, తరువాత ఎనిమిది నెలలు జన్మగురుని ప్రభావం చేత వృషభ రాశి వారికి అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ద్వితీయార్ధంలో వృషభ రాశి వారు ఆరోగ్య విషయాలలో ఖచ్చితమైనటువంటి శ్రద్ధ వహించాలి. వృషభ రాశి వారు అనారోగ్య సమస్యలు తొలగించుకోవడానికి గురు దక్షిణామూర్తిని పూజించడం చాలా మంచిది. జన్మగురుని ప్రభావం చేత మానసిక ఒత్తిళ్ళు, అనారోగ్య సమస్యలు ఈ సంవత్సరం వేధిస్తాయి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే, మీరు కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓం నమ shivayanamaha.